యంగ్ టైగర్ NTR Bollywood వైపు వడివడిగా బలమైన అడుగులు వేస్తున్నాడా అంటే జరుగుతున్న పరిణామాలు, తను అంగీకరించిన ప్రాజెక్టులు ఇది నిజమేనని తేల్చి చెప్పేస్తున్నాయి. జక్కన్న తెరకెక్కించిన బ్యాక్కొటేషన్ RRR బ్యాక్కొటేషన్తో యంగ్ టైగర్ NTR వరల్డ్ వైడ్గా క్రేజ్ని దక్కించుకోవడం తెలిసిందే. ఈ మూవీతో హాలీవుడ్లోనూ హాట్ టాపిక్గా మారిన NTR ఇప్పుడు Bollywood పై కన్నెసినట్టుగా తెలుస్తోంది. తెలుగులో Pan India సినిమాలు చేస్తూనే Bollywood పై దృష్టి పెట్టినట్టుగా తెలుస్తోంది. Bollywood లో అతిపెద్ద ఫ్రాంచైజీ అయిన యష్ రాజ్ ఫిలిమ్స్ స్పై యూనివర్స్లో భాగంగా రూపొందుతున్న ఈ మూవీని ఆగస్టు పద్నాలుగున భారీ స్థాయిలో Pan India మూవీగా రిలీజ్ చేయబోతున్నారు. Ayan Mukherjee దర్శకత్వంలో యష్ రాజ్ ఫిలిమ్స్ బ్యానర్పై ఆదిత్య చోప్రా నిర్మిస్తున్నారు. ఇప్పటికే భారీ అంచనాలు నెలకొని ఈ మూవీ బిజినెస్ పరంగానూ వార్తల్లో నిలుస్తోంది. NTR రా ఏజెంట్గా కనిపించనున్న ఈ మూవీ తరువాత NTR తాజాగా మరో Bollywood క్రేజీ ప్రాజెక్ట్కు గ్రీన్ సిగ్నల్ ఇవ్వనున్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. అంతేకాకుండా యష్ రాజ్ ఫిలిమ్స్లో బ్యాక్కొటేషన్ వార్ రెండు బ్యాక్కొటేషన్ని అంగీకరించే సమయంలోనే భారీ ఒప్పందంపై NTR సంతకం చేసినట్టుగా తెలుస్తోంది. అంటే ఈ స్పై యూనివర్స్లో NTR మరో సినిమా కూడా చేయడం ఖాయమన్నమాట. బ్యాక్కొటేషన్ వార్ రెండు బ్యాక్కొటేషన్ తరువాత NTR దాదాసాహెబ్ ఫాల్కే జీవిత కథ ఆధారంగా తెరపైకి రానున్న సినిమాకు NTR గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడని, Made in India బ్యాక్కొటేషన్ పేరుతో తెరపైకి రానున్న ఈ ప్రాజెక్ట్ని రాజమౌళి తనయుడు కార్తికేయ, వరుణ్ గుప్తా సంయుక్తంగా నిర్మిస్తారని, దీనికి Bollywood డైరెక్టర్ నితిన్ కక్కర్ దర్శకత్వం వహిస్తారని ప్రచారం జరుగుతోంది. ఇదిలా ఉంటే ఇదే కథతో అమీర్ ఖాన్ హీరోగా రాజ్ కుమార్ హిరానీ కాంబినేషన్లో ఓ సినిమాకు రూపకల్పన జరుగుతోందని, బ్యాక్కొటేషన్ సితారే జమీన్ పర్ రిలీజ్ తరువాత ఈ ప్రాజెక్ట్ పట్టాలెక్కనుందని ఇన్సైడ్ టాక్. ఇదిలా ఉంటే త్వరలో Karan Johar Dharma Productions NTR సినిమా చేసే అవకాశం ఉందని, త్వరలోనే ఇది జరుగుతుందని కూడా Bollywood లో ప్రచారం జరుగుతోంది. ఈ వార్తలు విన్న NTR అభిమానులు సర్ప్రైజ్ ఫీలవుతున్నారు. బ్యాక్కొటేషన్ RRR బ్యాక్కొటేషన్ NTR ప్లానింగ్ మొత్తం మారిందని, దేశవ్యాప్తంగా పాపులర్ కావాలన్న ఆలోచనలో భాగంగానే NTR Bollywood వైపు వడివడిగా అడుగులు వేస్తున్నారని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.